దేవ చాలా బాధపడుతూ భాను చేతికి ఉంగరాన్ని తొడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భాను అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు దేవాకి ఎంగేజ్మెంట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా ఎందుకు ఇలా చేశాడు, నిజంగానే నన్ను మోసం చేశాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ అయితే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న త్రిపుర అయితే నీ మెడలో ఆ దేవ తాళి కట్టి నిన్ను ఎంత పెద్ద మోసం చేశాడో తెలుసా, నువ్వు కూడా వాడికి చెప్పు తగిలినట్లుగా ఏదో ఒక సమాధానం చెప్పాలి మిథున అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న అయితే అవునమ్మా నువ్వు కూడా ఏదో ఒక సమాధానం చెప్పాలి, అది ఏంటంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును మిథున, నువ్వు ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే నువ్వు కూడా పెళ్లి చేసుకుంటేనే వాళ్ళకి బుద్ధి జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సరే నాన్న మీకు నచ్చినట్లుగానే ఏదైనా చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అలాగే త్రిపుర వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. చాలా thanks అమ్మా, నువ్వు నేను అన్న మాటకి నువ్వు ఒప్పుకున్నందుకు అని చెప్పేసి అయితే హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున దేవాకి నేను అవసరం లేనప్పుడు నాకు దేవా కూడా అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. సరే నీకు తగ్గిన వరుణ్ణి చూసి నీకు మళ్ళీ పెళ్లి చేస్తానమ్మా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please subscribe.